టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ మరోసారి భారతీయ అభిమానుల హృదయాలను గెలిచాడు. ఆసియా కప్ ఆరంభంలో పాకిస్తాన్ పై మొదటి మ్యాచ్ గెలిచి, ఆ విజయాన్ని ఆపరేషన్ సింధూర్లో పోరాడిన ఇండియన్ ఆర్మీకి అంకితం చేసిన స్కై, ఫైనల్ మ్యాచ్ తర్వాత తనపై మరింత గౌరవం పెరిగేలా చేశాడు. ఆసియా కప్లో తన అన్ని మ్యాచ్ల ఫీజులను భారత సైన్యానికి ఇస్తున్నట్లు ప్రకటించి మరో మెట్టు పైకెక్కాడు. ఆసియా కప్లో భారత జట్టు గెలుపు తరువాత captain Suryakumar Yadav heart touching decision తీసుకున్నాడు. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంట్లో సంపాదించిన మొత్తం మ్యాచ్ ఫీజును భారత సాయుధ దళాలకు, ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన పహల్గాం ఉగ్రదాడి బాధితుల కుటుంబాలకు విరాళంగా ఇవ్వనున్నట్లు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ వేదికగా ప్రకటించాడు. ఈ టోర్నమెంట్ నుంచి నాకు వచ్చిన మ్యాచ్ ఫీజు మొత్తాన్ని మా సైనికులకు, అలాగే పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు అందజేయాలని నేను నిర్ణయించుకున్నాను. మీరు ఎప్పుడూ నా ఆలోచనల్లో ఉంటారు. జై హింద్ అని సూర్యకుమార్ తన పోస్టులో పేర్కొన్నాడు. టీ ట్వంటీ ఫార్మాట్లో ఒక్కో మ్యాచ్కు ఆటగాళ్లకు నాలుగు లక్షల ఫీజు లభిస్తుంది. దాంతో ఈ టోర్నమెంట్లో ఆడిన ఏడు మ్యాచ్లకు గాను సూర్యకుమార్ ఇరవై ఎనిమిది లక్షలు అందుకోనున్నాడు. ఈ మొత్తాన్ని దేశం కోసం ఇవ్వడం చాలా గర్వించదగ్గ విషయానికి. మ్యాచ్ తర్వాత నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్లోనూ ఈ విషయాన్ని ప్రస్తావించిన సూర్యకుమార్ యాదవ్ ఇదేమీ కాంట్రవర్సీ కాదని, నిజంగా చెప్పాలంటే చాలా మంచి విషయమని కూడా అన్నాడు. ఆసియా కప్ ఆరంభం నుంచి టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఒకటే స్టాండ్లో ఉన్నాడు. అది దేశం వైపు నిలబడటమే. పాకిస్తాన్ ఆటగాళ్లతో హ్యాండ్షేక్ చేయకూడదని బలంగా నిర్ణయించుకున్న సూర్య, ఆ తర్వాత ఒత్తిళ్లు ఎదురైనా వెనకడుగు వేయలేదు. భారత్ పాక్ సమరం, భారత్ పాక్ పోటీ ఈ వ్యాఖ్యలపై కూడా పాకిస్తాన్ను తీసిపడేశాడు. పాకిస్తాన్ తమకు పోటీ కాదంటూ దాయాదిపై వ్యంగ్యాస్త్రాలు సంధించాడు. ఫైనల్లో పాకిస్తాన్ పై గెలిచిన తర్వాత పీసీబీ చైర్మన్ మొహసిన్ నక్వీ చేతుల మీదుగా ట్రోఫీ అందుకోవడానికి కూడా నిరాకరించి దేశంవైపే టీమిండియా అని నిరూపించాడు. భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన ఉత్కంఠభరిత ఫైనల్ పోరులో టీమిండియా ఐదు వికెట్లు తేడాతో విజయం సాధించింది. తిలక్ వర్మ వన్ మ్యాన్ షోతో పాకిస్తాన్ ఆశలను సింధూ నదిలో కలిపేశాడు. ఈ టోర్నమెంట్లో భారత్ పాకిస్తాన్ జట్లు మూడుసార్లు తలపడితే మూడింటిలోనూ టీమిండియానే విజయం సాధించడం విశేషం.